ఇంద్రుడు. అయితే ఇంద్రుడిని వాడు ఏదో చాలా చెడ్డ చెడ్డ పనులు చేశాడు సినిమాలు చూపిస్తారు. భక్త ప్రహ్లాద సినిమాలో ఆ ఇంద్రుడు అనేవాడు వచ్చాడు, వాడంతా ఏదో చేశాడు, ప్రహ్లాదుడు, తర్వాత హిరణ్యకశిపుడు, స్టోరీ అంతా ఉంది కదా. ఇది పౌరాణికమైన కథలు. నేను చెప్తుంది వేదం గురించి చెప్తున్నా. వేదం వేరు, పురాణాలు వేరు. అట్లనే పురాణాల్లో వేదం లేదు అని నేను అంటలే. వేదంలో ఉన్నదాన్ని సింబాలిక్గా, యాలిగారికల్గా, అంతరార్థంగా. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్తా. ఒకడు, వాడి పేరు మారీచుడు. వాడు ఏం చేశాడట? మారీచుడు ఏం చేశాడండి? లేడీ వేషం వేసుకొని, లేడీనా కరెక్టేనండి, మాయామృగం, ఒక బంగారు లేడీ వేషం వేసుకొని పరిగెత్తి వచ్చేసరికి సీతామ్మవారు ఆ లేడీ కావాలనేది అని రాముడు పోయినాడు.
హ్మ్.
పోయి వాడు పెద్దగా అరిచాడు. వాడు పెద్దగా అరిచేసాడు, బాణం వేసేప్పుడు వాడు చచ్చిపోయినాడు. ఇది మృగశిర నక్షత్రానికి సంబంధించినటువంటి కథ. మృగశీర్ష, మృగశీర్ష మృగమును మృగమును మృగశిర, అవునా?
హ్మ్.
మృగశిర, అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఐదో నక్షత్రం.
కృతిక, రోహిణి, మృగశిర. హ్మ్.
ఈ మృగశీర్షం అంటే వాడి తల మృగంలాగా ఉంటుంది ఈ మృగశిర నక్షత్రం.
హ్మ్.
ఈ మృగశిర నక్షత్రమును రుద్రుడు తన బాణముతో కొట్టి చంపెను అని మంత్రం ఉంది.
హ్మ్.
మీకు తైత్తిరీయ సంహితలో ఉంది. ఇప్పుడు సం బ్రాహ్మణాలను ఉంటాయండి. అంటే అంటే యజ్ఞం ఎట్లా చేయాలో మనకు ప్రాసెస్ కావాలిగా, వాటి తాం తాండ్య బ్రాహ్మణము అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఐతరేయ బ్రాహ్మణము అంటారు.
హ్మ్.
ఐతరేయ బ్రాహ్మణము, తాండ్య బ్రాహ్మణము, తైత్తరీయము, ఇవన్నీ ప్రాసెస్ అన్నమాట. How to conduct yajna, course of action. మంత్రాలే, వేద మంత్రాలే చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలు చదువుతూ ఈ ప్రాసెస్ అంతా చేస్తారు, యజ్ఞాన్ని ఎలా చేయాలో. ఇదంతా చెప్పడానికి మనకు ఒక ప్రాసెస్ కావాలిగా. అలాగే గృహ్యసూత్రాలు అని ఉన్నాయి. గృహ్యసూత్రాలు అంటే ఇంట్లో మనం ఏం చేయాలి, ఇంట్లో మనం చేసే పనులు.
హ్మ్.
ఇంట్లో మనం చేసే పనులు అంటే పకోడా చేసుకోవడం కోసం శనగపిండి తీసుకురా అని కాదు, అది అట్లా ఉండవు. చెవులు కుట్టించుకోవాలి, స్నానం చేయాలి, యజ్ఞం చేయాలి, తర్వాత ఉపనయనం, వివాహం చేసుకోవాలి. వీటిని షోడశ సంస్కారాలు అంటారు. ఇవన్నీ గృహ గృహ సూత్రాలు అంటారు. గృహ సూత్రాలు. ఇందులోనే పండగలు కూడా. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి చేయాలి. భాద్రపద శుద్ధ చవితి నాడే ఎందుకు చేయాలండి? నేను ఇవాళ కార్తీక మాసంలో వినాయక చవితి చేసుకోకూడదా అంటే చేసుకోకూడదురా బాబు, అప్పుడు వినాయక నక్షత్రం రాదు. భాద్రపద శుద్ధ చవితి నాడే వినాయక నక్షత్రం వస్తుంది.
హ్మ్.
విజయ అనే పేరు కలిగిన నక్షత్రం సరిగ్గా దశమి నాడే కనపడుతుంది కాబట్టి దానికి విజయదశమి అని పేరు. ఆ నక్షత్రం మళ్ళీ భూమి తిరుగుతుంటుంది కదండి, దీని గురించి మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో చెప్తాను మీకు భూమి ఎట్లా తిరుగుతుందో. కాబట్టి ఇప్పుడు నేను చెప్పొచ్చిన పాయింట్ ఏమిటంటే, ఈ మృగశీర్ష ఇందులో ఏం చెప్తున్నాడు? తలను నరికేసరికల్లా అది వెళ్ళి సముద్రంలో పడిపోయిందిట.
ఎవరి తల? ప్రజాపతి తలను నరికెను. ఎవరు నరికాడు? మృగవ్యాధ రుద్రుడు ప్రజాపతి తలను నరికెను. నరికేసరికి ఆ తల పోయి సముద్రములో పడిపోయారు. సముద్రం అంటే ఏమిటండి ఇక్కడ? సముద్రం అంటే ఎస్కేవై, స్కై, స్కై, స్కైని సముద్రం అంటారు వేద వేద భాషలో. సముద్రం అంటే ఎస్ఈఎస్సి కాదు, గుర్తుపెట్టుకోండి పాయింట్. ఇక్కడ ఆలిగారికల్గా ఏం చెప్తున్నాడు? మృగశీర్ష అంటే మృగవ్యాధ రుద్రుడు. ఈ మృగశిర నక్షత్రం అంటే మృగశిరకు ముందేమొస్తుంది? రోహిణి. రోహిణికి ముందేమొస్తుంది? కృత్తిక. దీన్ని కృత్తికా యుగం అంటారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అంత అంతరార్థం ఏం చెప్తున్నాడంటే ఈ మృగవ్యాధ రుద్రుడు ప్రజాపతి. ఇక్కడ మీకు ఇంకో పాయింట్ క్లారిఫై చేయాలి. ప్రజాపతి, సంవత్సరము, యజ్ఞము, ఈ మూడు సిననిమ్స్. సిననిమ్స్ అంటే ఏమిటి? ఈ మూడు ఒకటే, వేరు వేరు కాదు. ఎట్లా కాదండి అంటే ఎట్లా కాదో చెప్తాను. మీకు క్యాలెండర్ ఇయర్ ఉంది. ఎప్పుడు మొదలవుతుందండి క్యాలెండర్ ఇయరు? జనవరి ఫస్ట్కు మొదలవుతుంది.
జనవరి,
ఎప్పుడు ముగుస్తుంది? డిసెంబర్ ముప్పై ఒకటి ముగుస్తుంది.
డిసెంబర్,
దీన్ని క్యాలెండర్ ఇయర్ అంటారు, అవునా? ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ ఒకటో తారీఖున ప్రారంభమై మార్చి ముప్పై ఒకటి ముగుస్తుంది.
మార్చ్, ఏప్రిల్,
దీన్ని ఫైనాన్షియల్ ఇయర్ అంటారు. అలాగే అకాడమిక్ ఇయర్. ఇలాగ వేద వేదానికి సంబంధించి వేదం ఎప్పుడు మొదలవుతుంది అంటే దాన్ని యజ్ఞ సంవత్సరము అన్నారు. అంటే ఇవాళ వేదం మొదలుపెట్టారు, ఇవాళ మొదలుపెట్టారు యజ్ఞం. ఈ యజ్ఞం ఒక మూడు వందల అరవై రోజులు నడుస్తుంది. మళ్ళీ యజ్ఞం ఇక్కడ ముగుస్తుంది, సంవత్సరం ముగుస్తుంది. సంవత్సరం మళ్ళీ ప్రారంభమవుతుంది నెక్స్ట్ క్యాలెండర్, నెక్స్ట్ ఇంకొక సంవత్సరం, కొత్త సంవత్సరం మొదలవుతుంది. కొత్త సంవత్సరం మొదలంగా మొదలు కాగానే మళ్ళీ యజ్ఞం మొదలవుతుంది. మళ్ళీ మూడు వందల అరవై అంటే యజ్ఞము అన్నా ప్రజాపతి అన్నా సంవత్సరం అన్నా ఒకటే, సమానార్థకాలు, వేరు వేరు కావు. అర్థమైందా? మీకు ఇంకో చిన్న పాయింట్ కూడా చెప్పి ఈ ఎపిసోడ్ ముగిస్తా. మనం ఉగాది చైత్ర శుద్ధ పాడ్యమి, చైత్రశుద్ధ పాడ్యమి కదా, చైత్రి అంటే చిత్రా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే, చిత్రా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే దాన్ని చైత్రమాసము అన్నాం. అంటే నక్షత్రాన్ని బట్టి నెలకు పేరు వస్తూ ఉంటుంది. చైత్రము, వైశాఖము, విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ, ఆషాఢము, శ్రావణము, శ్రా శ్రవణ నక్షత్రం, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఇలా ఈ నెలలు పన్నెండు నెలలకు పన్నెండు నక్షత్రాలు పూర్ణిమ నాడు వస్తే దాన్ని బట్టి నెలలకు ఆ పేరు పెట్టారు. అవునా? ఇంతవరకు క్లియర్గా అర్థమైపోయింది కదా. మరి చైత్రశుద్ధ పాడ్యమి మనకి వస వసంతం. పూర్వము ఒకప్పుడు మృగశిర నక్షత్రంలో ఉగాది వచ్చేది.
అర్థమవుతుందా? ఇంకొకప్పుడు ఈ విజయదశమి పండగ జరుపుకుంటాం కదా, అంటే శరత్ ఋతువు, శరత్ పూర్ణిమ, అది ఒకప్పుడు వసంతం.
హ్మ్.
అదే అదే ఆ రోజున మనకు కొత్త సంవత్సరం మొదలయ్యేది. ఎప్పుడు సార్ అంటే ఎప్పుడో పదివేల ఏళ్ల క్రితం. ఇంకా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఏమైందంటే కార్తీక పూర్ణిమ నుంచి కొత్త సంవత్సరం మొదలయ్యేది. నుండోయ్, కార్తీక పూర్ణిమ నుంచి కొత్త సంవత్సరం.
హ్మ్.
ఇంకా కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ మార్పు వచ్చేసేసి కార్తీకం, మార్గశిరం అంటే మృగశిర నక్షత్రం ఇందాక చెప్పాను సరే. తర్వాత పుష్యం, పుష్యమాసం వదిలేయండి, మళ్ళీ మాఘ పూర్ణిమ, అవునా? మాఘ పూర్ణిమ కొత్త సంవత్సరం మొదలయ్యేది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీకు బాగా అర్థమయ్యేందుకు. ఈ మార్వాడి వాళ్ళు దీపావళి వెళ్ళగానే ఏం చేస్తారంటే పాత పుస్తకాలు అవతల పడేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
పడేసి ఏం చేస్తారు, కొత్త పుస్తకాలు తీసుకొని దాన్ని శుభ్ అని రాస్తారు, లాభ్ అని రాస్తారు, ఇలా స్వస్తిక బొమ్మేస్తారు, కొంచెం కుంకుమ పెడతారు. ఎందుకని?
కొత్త సంవత్సరం వల్ల.
కొత్త సంవత్సరం మొదలైందని అర్థం ఆ రోజున. నిజానికి ఇప్పుడు కొత్త సంవత్సరం ఆ రోజున మొదలు కావట్లా, ఎప్పుడో పూర్వం వాళ్ళ తాత ముత్తాతల ముత్తాతల ముత్తాతలకు పూర్వం ఎప్పుడో ఒక రెండు వేల ఏళ్ల క్రితం ఆ రోజున కొత్త సంవత్సరం మొదలయ్యేది. కానీ ఆ ట్రెడిషన్ అలాగే వస్తున్నది.
హ్మ్.
ఇవాళ కొత్త సంవత్సరం అప్పుడు మొదలు కాదు, కానీ వాళ్ళు అలాగే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. విన్నారా?
హ్మ్.
తర్వాత ఒకప్పుడు ఏమైంది, పాల్గొన పూర్ణిమ, దాన్ని హోలీ అంటారు.
హ్మ్.
ఈ హోలీకి ఎందుకు రంగులు చల్లుకుంటున్నారు అంటే కొత్త సంవత్సరం మొదలైంది అని చెప్తున్నారు.
హ్మ్.
పాల్గొన పూర్ణిమ, దాన్ని హోలాక అంటారు. పాల్గొన పూర్ణిమ నాడు కొత్త సంవత్సరం మొదలయ్యేది. ఇట్లాగా సంవత్సరం, ఈ సంవత్సరం మొదలైతే ఏం చేయాలి? యజ్ఞం మొదలు పెట్టాలి. మళ్ళీ ఎప్పుడు ముగుస్తుంది యజ్ఞం? సంవత్సరం ముగియగానే యజ్ఞం ముగుస్తుంది. మళ్ళీ సంవత్సరం ప్రారంభం కాగానే యజ్ఞం స్టార్ట్ చేస్తారు. కాబట్టి సంవత్సరం అన్నా యజ్ఞం అన్నా ప్రజాపతి అన్నా ఒకటే, వేరు వేరు కాదు. ఎవరన్నా దీనికి భిన్నంగా ప్రవర్తిస్తే వాళ్ళని అరే తప్పు చేస్తున్నావురా నువ్వు అంటారు. అది మృగశిర కథ. మృగశిర కథ ఒకటి ఉందిలేండి తైత్తిరీయ వీటిలలో ఏమనుంది, యజ్ఞము యజ్ఞము రోహిణీ నక్షత్రంలో, మృగశిరలో కాకుండా రోహిణీ నక్షత్రంలో యజ్ఞం చేస్తూ ఉంటే ప్రజాపతిని తల నరికేశారు అని అందులో ఒక ఒక కథ ఉంది. ప్రజాపతి తలను నరికేశారు. ప్రజాపతి తలను ఎవరు నరికేశాడు? మృగవ్యాధ రుద్రుడు, అంటే మృగశిర రూపం. దీన్ని ఓరియన్ అంటారండి.
హ్మ్.
దీని మీద ఒక మంచి బుక్ దొరుకుతుంది, మీకు అవకాశం ఉంటే చదవండి. ఆ బుక్కును రాసిన ఆయన పేరు లోకమాన్య బాలగంగాధర తిలక్.
ఓహ్!
అతని ఓరియన్ మీద స్పెషల్గా పెద్ద పుస్తకం రాసేటప్పుడు నేను చెప్తోంది చిన్న విషయం, బ్రీఫ్గా చెప్తున్నా.
హ్మ్.
ఇందులో ఒక్కొక్క అంశం మీద ఒక పెద్ద పెద్ద పుస్తకాలు దొరుకుతాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చదవండి, ఇంట్రెస్ట్ లేకపోతే కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకోండి, అవునా?
హ్మ్.
కాబట్టి ఇట్లా యజ్ఞమన్నా సంవత్సరం అన్నా ప్రజాపతి అన్నా ఒకటే, మొత్తం వేరు వేరు కాదు. మనది యజ్ఞ సంస్కృతి అన్నమాట.